సుప్రి, నేను మీ ఇంటికి వచ్చాను కదా, ఈ రోజు ఏంటి స్పెషల్ చేస్తావు నా కోసం?
సరిత, నీ కోసం నేను చికెన్ బిర్యానీ చేస్తాపా.
సరే సుప్రి, చెయ్యి.
ఈ చికెన్ ని మసాలా కలిపేసుకుందాం. పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, పుదీనా, కొత్తిమీర, అల్లం పేస్ట్, పెరుగు, కొంచెం నూనె, నిమ్మరసం. ముక్కలకి బాగా పట్టేలా కలుపుకుందాం. దబరైతే పెట్టేసుకుందాం. నూనె పోసేసుకుందాం. బిర్యానీ స్పైసెస్ వేసేసుకుందాం. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఎర్రగడ్డలు అయితే గోల్డ్ కలర్ లో ఏగిపోయాయి.
ఇప్పుడు టమోటాలు వేసేద్దాం.
గల్లుప్పు, టమోటాలు అయితే ఏగిపోయాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేద్దాం. పుదీనా, కొత్తిమీర, కారం.
మనం కలిపి పెట్టుకున్న మసాలా చికెన్ని వేసేద్దాం.
చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు బియ్యంకి తగ్గట్టు నీళ్ళు అయితే పోసేసుకుందాం. నీళ్ళు అయితే తెలిపోయాయి. బియ్యం అయితే వేసేసుకుందాం. బిర్యానీ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది.